చేతబడి అమ్మో ఎవరి మీద చేస్తుందో ఈమె చేతబడి. నాకు తెలిసి నీ మీదేనే, ఊకని ఏమైనా తిడతావు కదా.
ఓడ నేర్చుకొచ్చుకున్నావే.
అమ్మో ఇటువంటి ఈటున్నా జానవి అలుగుడ్లు.
నీళ్ళు కాగి నేను స్నానం చేసుకుంటా.
Sorry Janavi, sorry sorry Janavi, sorry Janavi.
నువ్వే ఏడిపించినావు.
సరే ఇంకోసారి ఏమన్నా I'm sorry.
Hi
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. సో అందరు ఎట్లున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు డేట్ వచ్చేసి సాటర్డే. సో ఈరోజు కృష్ణాష్టమి. ముందుగానే మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో ఇప్పుడు టైం వచ్చేసి seven eleven thirty అవుతుంది.
eleven thirty eleven thirty
సో మేము ఎందుకంటే వరలక్ష్మి వ్రతం చేసారు కాబట్టి సో ఫుల్ అలసిపోయారు. సో అందుకే ఈరోజు లేట్ లేచింది మా బాలమణి. హాయ్ బాలమణి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.
మా బాలమణికి పాపం పాపం అంటే పాపం చూపి చాలా చాలా పాపం. పొద్దున్న నుంచి ఒకటే పని, తుడుస్తుంది, ఊడుస్తుంది, ఆ కబోర్డ్లు ఊడుస్తుంది, ఆ గ్లాసులు ఊడుస్తుంది.
తుడుసుడు తుడుస్తుందా తుడుస్తుందా
మా బాలమణికి డస్ట్ అంటే పడదు అసలు. మా బాలమణికి డస్ట్ అంటే పడది. అందుకని చెప్పేసి పొద్దున్నుంచి ఒకటే తుడిచి పెట్టింది. సో ఇదిగోండి కప్ గ్లాస్, మొన్న మేము డీమార్ట్లకి తీసుకొచ్చిన సీసం గ్లాసు. ఎందుకంటే మేము ఇంట్లోకి వచ్చినాక మొత్తం గ్లాసే వాడదని ఫిక్స్ అయింది. నిన్న మా జానేవి అంటుంది, మొన్న ఏం చెప్పినా డీమార్ట్లా అన్ని గ్లాసే వాడతాను, అన్ని స్టీల్ సామాన్లు అన్ని మొత్తం పైన పంపిస్తున్నావు అని అంటుంది. అవునే అట్లా అంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. నెత్తికి బొట్టేది.
నెత్తికి బొట్టు పెట్టారు, ముఖానికి పెడతారు.
ముఖానికి పెడతారు.
ఇక టీవీ తీసుకురావాలి ఫ్రెండ్స్, ఇక టీవీ లేదు. సో ఇది ఇది దీని ఏమంటారు, స్పిన్ స్పిన్. సో ఇది చిన్నది ఉండే అయితే సరిపోదు, ఎందుకంటే ఇప్పుడు మా రూములు పెద్దగా అయిపోయినాయి కదా, ఇవి పెద్దగా అయిపోయినాయి రూమ్లు. సో అందుకని చెప్పేసి ఇప్పుడే బ్లింకిట్ రా ఇప్పుడే బ్లింకిట్ రా ఆర్డర్ చేసిన, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ బ్లింకిట్ వచ్చింది.
మళ్ళా వర్షం పడుతుంది.
హార్లిక్స్ తాగిపో పోయి ఆర్డర్ తెచ్చుకున్నావా?
లేవు.
వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది. ఈరోజు బయటికి ఎక్కడ వెళ్ళకుండా
ఎందుకే అన్నం మొగం చెప్పు, బియ్యం పెడుతున్నాను నిన్ను స్నానం చేసుకొని
ఇప్పుడు దానం చేసుకొని దేవుని సామాన్లు మొత్తం తీసేసేయాలి. మా జానవి మా జానవి ఎక్కడైనా మా జానవి లేస్తూనే లేదు.
అది మొత్తం ఆఫ్ కవరేజ్ ఏరియాలో.
ఇదిగోండి మా జానవి, ఇదిగోండి ఇదిగోండి ఇదిగో ఆరామ్సే పండుకుంది. టైం పదకొండున్నర అవుతుంది. ఎట్లా పండుకుందో చూడు. ఇది లేవు లేవు లేవు.
లేవు లేవు. మొన్న చూపించిన వస్తుందని
మా గాయత్రి పొద్దునే లేచింది, గుడ్ గర్ల్. మంచిగా ఇల్లు బయట వరండా మొత్తం చూసింది, మెట్లానే చూసింది.
మెట్లన్నీ తుడుచుకొచ్చిన.
పాపం ఇక రోజు మా గాయత్రికే పని పడుతుంది ఈ రోజు నుంచి.
స్కూల్కి వచ్చిన
స్కూల్కి పోతే వాడది. సో మా ప్యాంట్రీ యూనిట్ మొత్తం ఖాళీ ఖాళీ ఉంది. ఓపెన్ చేయ మమ్మీ.
దాన్ని ఫుల్ చేయాలి ఇప్పుడు.
దీన్ని ఫుల్ చేయాలంటే ఇప్పుడు మేము డిమార్ట్ పోవాలి. డిమార్ట్ పోవాలంటే పైసలు కావాలి.
అన్నిటికీ ఒక సైకిల్ ఉంది.
ప్రతిదానికి ఒక సైకిల్ థియరీ ఉంటుంది. మా కొత్త స్టవ్ ఇదే, ఇదిగోండి ఇక్కడ గ్యాస్ కనెక్షన్ ఉంది. సో మేము సిలిండర్ కింద పెట్టించినాం. సో సిలిండర్ పైన పెట్టినాం మేము.
ఓ సిలిండర్ ఏడింది కిందనా?
ఆ కవర్ది కవర్ అట్నే వేసినావు. కవర్ది కవర్ తీసే మమ్మీ, కవర్ తీసే. ఇగో బయట ముగ్గు వేయలేరు, బయట ప్లేన్ ఉంది.
నాకు ముగ్గులు రావు.
ముగ్గులు నీకు నీకు ముగ్గులు నేర్చుకోవాలి. నువ్వు నేను ఎట్లా ఎటువంటి ముగ్గు వేసినావు? నిన్న ముగ్గే అంటారా? కాదే మాకు ముగ్గులు నేర్చుకోమని చెప్పొచ్చుగా.
ఎన్నిసార్లు చెప్పినా తెలుసా? ఎన్నిసార్లు చెప్పినా తెలుసా? ఇంకా తిట్టినా కూడా అయినా కానీ ఆమె నేర్చుకుంటలేదు.
ముగ్గులు నేను ఎంత గలీది, ఎంత సింపుల్, ఏది ఇట్లా స్టార్ వేసి పెట్టినావు అట్నే వేస్తారు ఎవరైనా స్టారు? మంచి ముగ్గు నేర్చుకోవాలి. నువ్వు సెవెంత్ క్లాస్కి వచ్చినావు నువ్వు.
ఈ ముగ్గు వేద్దాం అనుకున్నా.
ఏ ముగ్గు
ఇవన్నీ సర్కిల్ గీసి ఇట్లా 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 ఇట్లా.
ఏంటిది ఆడ ముగ్గేపు మంచిగా ఒకటి పెద్ద ముగ్గే అన్న అన్న చూసుకో, ఫోన్లో చూసేయి ముగ్గు ఏంటిది.
కాదు, చిన్నగా ఉన్నప్పుడు ఏమో మంచిగా పెద్ద పెద్ద ముగ్గులు వేసింది. ఇప్పుడేమో ముగ్గులే వేయరాని పిచ్చి పిచ్చిగా చేస్తుంది.
ఫోన్ తీసుకొని ఫోన్ తీసుకొని మంచి ముగ్గు ఒకటి మెయిన్ డోర్ కాడ పెద్దదే మంచిగా. అయిపోయినాయి బాసన్లు ఇక నిన్నటివన్నీ క్లోజ్ అయిపోయినాయి.
అయిపోయినాయి.
ఇక ఇప్పుడు ఏం పని లేదు, స్నానం చేసుకొని పూజ చేసుకోవాలి. అట్నే మిగిలిన అన్నీ తినేసేయాలి పూజ చేసుకున్నాక. ఆమె లేపు ఫస్ట్ ఫస్ట్ ఆమె లేపు మేడం లేపురి, మేడం లేపురి, మేడంకి టిఫిన్ పెట్టురి, మేడంకి పెద్ద మేడంకి
మేడం మేడం బద్దం భద్రమ్మ లేవమ్మ అటు భద్రమ్మ
మంచిగా వండుకుంటుంది.
జానా
లేవు
జనం మేరీ జానం.
జాన పాప, లేవు పాప. మా అయితే చూస్తుంది పెద్ద మమ్మీ. ఇగో ఇది ఉంది చూసినావా? ఇగో ఈ బండ, ఇగో ఈ బండ మొత్తం వేయాలి. ఈ బండ మొత్తం కవర్ చేయాలి. అంటే అటు పోవద్దు, ఇటే. మంచి ముగ్గు తీసుకో, సింపుల్. మెయిన్ డోర్ అట్టుండద్దు, మెయిన్ డోర్ ముగ్స్ అని చెప్పు.
ఈజీ అండ్ బిగ్ ముగ్గులు,
మెయిన్ డోర్ ముగ్స్.
ఈజీ అండ్ బిగ్ ముగ్గులు ఫర్ మెయిన్ డోర్.
ఏ మమ్మీ గిది గిది వేస్తావా, గిది వేస్తావా? గిది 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 అగో అది మంచిగా చేస్తుంది ముగ్గు. సేమ్ అంతే. చాక్ పీస్ తీసుకో మంచిగా గీ. తీసుకున్నా. ఆన్ చేయి, ఇది ఆన్ చేయి. సిమ్ పెద్ద పెట్టుకో, స్క్రీన్ పెద్ద పెట్టు, సైడ్కి పెట్టుకో. రోజు నువ్వే వేయాలి ముగ్గు, అర్థమైందా? ఇంటికి అన్నప్పుడు నువ్వే వేయాలి ముగ్గు. Simple, step by step.
ఆ కాఫీ చల్లగైపోతుంది.
ఎవరిది
మీరే
భయపడ్డాను.
తాగుతున్నా కాఫీ, గ్లాస్ కాఫీ తాగుతున్నా.
చూడు ముగ్గు ఎంత పెద్దగా ఉంది.
మా క్రాకరీ యూనిట్ మొత్తం ఖాళీ ఉంది ఇలా, ఇదంతా నింపాలి క్రాకరీ యూనిట్ని.
అది క్రాకరీ యూనిట్ అయ్యే, అది క్రాకరీ యూనిటా?
అదే ఇది దాని ఏమంటారు, ఇదేనే డిస్ప్లే. నిన్నైతే పెట్టేసినాం. నిన్న మా బాలమని ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ది అది పెట్టినా.
లైట్స్ అయితే ఊపి, లైట్స్
లైట్ వేయాలనా? వచ్చిందా?
రాలే.
ఇదిగో ఫ్రెండ్స్, ఇది కింద కింద చిన్న ఎడ్ల బండి పెట్టినాం.
బాగుంది.
ఇదిగోండి పైన గ్లాసులు, పైన ఒక చెట్టు, పైన మా బాలమని ముచ్చట్లు. ఇదిగోండి పైన వచ్చేసి ఇది మా ఏమంటారు గృహప్రవేశానికి వచ్చిన గిఫ్ట్. ఇది వచ్చేసి తోపుడు బండి, తోపుడు బండి అది. బాగున్నాయి కదా? బాగుంటే కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఇక్కడ మా గాయత్రి తంటారు పడుతూనే ఉంది, ఇంకా స్టార్ట్ కూడా చేయలేవు ముగ్గు. What is this mom, start చేయి.
డాగ్స్ చేస్తున్నాడు.
మా జానవి మంచి లేపి ఏమంటారు రాధిక లెక్క తయారైద్దామంటే ఆమె లేస్తూనే లేదు. మా జానవి గోపిక, ఏం గోపికనే ఏమో, మా ఇంట్లో ఉన్న గోపిక బాగా నిద్రపోతుంది. మా గాయత్రి మంచి జల్దీ లేస్తుంది, మంచి పనులన్నీ చేస్తుంది. ఇగో ఆ మెట్లు దూడ్చింది, ఇక్కడ మెట్లు దూడ్చింది, ఇదంతా దూడ్చుకుంటూ వచ్చింది. వాళ్ళ మమ్మీకి మస్తు హెల్ప్ చేస్తుంది మా గాయత్రి. ముగ్గు ఓకే తడుపుకోవాలి మా, మరి నువ్వు అట్లా చేస్తే తడిపినా.
ఏంది తడిపినా?
ఓకే వెరీ గుడ్, ఖతం.
ఎస్, కంప్లీటెడ్. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా చేసిన ముగ్గు.
Wow very nice. చూడండి ఫ్రెండ్స్, మా గాయత్రి ఎంత మంచిగా సింపుల్గా వేసేసింది. మీకు నచ్చిందా? కింద కామెంట్ పెట్టండి. మా గాయత్రి ముగ్గు, మా గాయత్రి ఇంట్రెస్ట్ పెడితే ఏదైనా సాధించలేనిది ఏముండదు. చూడు ఎంత మంచిగా చేసింది ముగ్గు, ఎంత మంచిగా చేసింది కదా, మస్తు వచ్చిందా? ఏ చూడు, ఓ బుజ్జమ్మ, ఓ బుజ్జమ్మ, ఇట్రా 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 ఇట్రా. నువ్వు చిన్న ముగ్గు వేస్తావా?
వేసింది, ఎంత పని చేసింది చూడు.
నువ్వు చిన్న ముగ్గు వేస్తావా?
వేస్తావా నువ్వు అట్లా?
చిన్న ముగ్గు. ఇగో ఈ చిన్న డోర్ కాడేస్తావా? నువ్వు చిన్న డోర్ కాడేస్తావా? చిన్న డోర్ కాడేస్తావా?
వేసింది పదకొండారా.
చిన్న డోర్కి వేస్తావా? దా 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 దా.
జాను డోర్ మీద ఉన్నదా? అయ్యో, దగ్గర చూడు, ఇగో ఇట్లా వేసి ఇట్లా ఇట్లా షేక్ చేసి మంచిగా చేస్తే అయిపోయింది ఒకసారి.
ఆ డోర్ మీద ఉంది ఇద్దరా. అగో అగో ఆ డోర్ మీద ఉంది చూసినా? అది ఏమాకి చాక్ పీసి, ఆమె చాక్ పీసి ఇస్తా, ఇగో తీసుకో.
ఇగో
వేరే జానవి ఇట మంచిగా చేస్తుంది. దా ఏయ్ గాయత్రి, వెరీ గుడ్ గాయత్రి, మంచిగా చేసినావు, కంగ్రాచులేషన్.
ఏయ్
రోజు వేయాలి నువ్వే, సరేనా? ఇప్పుడు మా జానవి వేస్తా అనమాట. ఇప్పుడు అది చూసుకుంటాయి, డోర్ మీద ఉంది చూసినా అది చూసుకుంటాయి.
ఏయ్
బాగుంది డోర్ ముంగట మంచి అందం. అయ్యో మమ్మీ ఇక్కడ ఏది తులసి చెట్టు ముంగట చూడు, తులసి చెట్టు తులసి చెట్టు ముంగట అని చూడు వచ్చే.
తులసి ఇంగ్లీష్లో ఏమంటారు
అవునే తులసి చెట్టుని ఇంగ్లీష్లో ఏమంటారు బాలమని?
మమ్మీ?
అవసరం కొట్టు before front in front of తులసి చెట్టు ముగ్గు. హాయ్ జాను. ఏ మమ్మీ చల్లి పెడుతుంది మా జాను. కూర్చో కూర్చో. అదే హాయ్ అందరు గుడ్ మార్నింగ్ చెప్పు. ఇటు ఇటు అందరు గుడ్ మార్నింగ్ చెప్పు. ఇటు చూడు. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ చెప్పు.
ఫ్రెండ్స్
నిద్ర జానవి ఫ్రెండ్స్. ఏ ఆ ముగ్గు వేసి చూసుకుంటే ఒక డోర్ మీద చూసినాం, ఒక ముగ్గు వేయాలి.
నాకు వచ్చిన ముగ్గురేనే.
నీకు వచ్చిన ముగ్గు కాదు, డోర్ ముంగట వేయాలి మంచి ముగ్గు. మా జానవి ఇప్పుడు ఓ ఏయ్ వెరీ గుడ్.
డాడీ ఇంటి ముగ్గు దొరికింది. ఇయో దీంట్లో షేడ్ చేసుకో.
ఇగో అది జానవి గీట ముగ్గుల పోటీలో దిగిపోయింది. నాకైతే మా గాయత్రి వేసిన ముగ్గు అయితే చాలా బాగా నచ్చింది కదా ఫ్రెండ్స్. ఎంత మంచిగా చేసింది ముగ్గు చూసుకుంటా. అదే రోజు ముగ్గులు నేర్చుకోవాలి మమ్మీ, సరేనా? మంచి మంచి నీకు రాకుండా సరే ఫోన్ చూసుకుంటే వేసినా అంటే అయిపోయా, మమ్మీకి పని తప్పుతుంది.
ఇంకా నేర్చుకున్నా ఇంకా
ఏ ఇంకోటి
ఏం చేస్తున్నావమ్మా బంగారమ్మా?
జాహ్నవి, మీ మమ్మీ మీద చేతబడి చేస్తున్నావా? నేనేమనొద్దని రోజు పొద్దునే లేపోద్దు నన్ను, మా డాడీ లేపోద్దు, మా మమ్మీ లేపోద్దు, ఓం భీం బుష్ ఓం భీం బుష్, ఎవరు నన్ను లేపోద్దు ఫ్రెండ్స్ పది పదకొండున్నర వరకు అని చెప్పి మా జాహ్నవి చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తుందో. మా జాహ్నవికి ఇంట్రెస్ట్ పెడితే ఏ పని అయినా సాధిస్తుంది. వెరీ గుడ్ జాహ్నవి. కానీ జర్ర బద్ధకం కానీ కాదు జాను. చూడండి ఇక్కడ ఈ డోర్లో ఈమె వేస్తుంది, అక్కడ ఆ డోర్లో ఆమె వేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో ఆడపిల్లలు ఉంటే గట్ల పనులు చేస్తారు ఒక్కరొకరు ఒకరొకరు. Very good. ఈ సైడ్ ఈ డోర్ హ్యాండ్ ఓవర్ మా గాయత్రి తీసుకుంది. ఆ చిన్న డోర్ చిన్న ఆమె కాబట్టి చిన్న డోర్ తీసుకుంది. ఇది మెయిన్ డోర్ కాబట్టి పెద్ద ఆమె తీసుకుంది. పెద్ద డోర్ పెద్ద ఆమె, చిన్న డోర్కి చిన్న ఆమె.
నేను తులసి చెట్టు ముగ్గైతే ముగ్గేసిన.
ఏది? అమ్మో చేతబడి, అమ్మో ఎవరి మీద చేస్తుందో ఈమె చేతబడి. నాకు తెలిసి నీ మీదేనే, ఊరికే నీ మీద తిడతావు కదా. జానవి దండం పెడతా, నా మీద అయితే చేయకు. ఇగో నేను ఏమంటలే సరేనా? ఏం అనని గిట్ట ఇప్పటి నుంచి, సరేనా దాను?
దాన్ని ఈ వీడియో ప్రూఫ్ దాన్ని ఏమన్నాడో తెలియదు.
ఏమన నేను ఇప్పటి నుంచి, సరేనా? నువ్వు ఎంతసేపు అయినా వండుకోవచ్చు, నన్ను మాత్రం వదిలే. దండం పెడతా నీకు, దండం పెడతా, నన్ను మాత్రం వదిలే.
ఏమన్నవే?
ఏ ఫ్రెండ్స్, మన జానవి ఏడుస్తుంది పాప, మా ముగ్గుని చేతబడి ముగ్గు అన్నందుకు.
అయ్యో నువ్వే అన్నావు, నేనేమనలే.
నువ్వే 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 పాపం జానవి.
బంగారం అది
అమ్మో ఈమె ఏడుపు ఈడు ఉందా, ఈమె అరుగుడు ఈడు ఉందా ఈమెకు? అయ్యో
ఆడ నేర్చుకొచ్చుకున్నవే.
అమ్మో ఇటువంటి ఈడుందా జానవి దగ్గర అరుగుడు?
నీళ్ళు కాగి నీకు స్నానం చేసుకుంటా.
Sorry Janavi, sorry sorry Janavi, sorry Janavi.
నువ్వే ఏడిపించినావు.
సరే ఇంకోసారి ఏమన్నా I'm sorry. సరే జాన గాయత్రి ముగ్గే బాలే. చూడండి మా జానవి ముగ్గు మంచిగా ఉంది కదా, చూడండి పాపం మా జానవి ఏడుస్తుంది. అయ్యో అయ్యో మీ ఫ్రెండ్స్ చెప్తారు అందరు, నీ ముగ్గు మంచిగా ఉంది, అక్క ముగ్గు మంచిగా ఉంది. సరేనా సరేనా ఏమేడో చూద్దాం ఎవరికి ఎక్కువ కామెంట్లు చూద్దాం. సరేనా? నాకు తెలిసి నీ ముగ్గుకే ఎక్కువ కామెంట్లు వస్తాయి. సరేనా? ఏడో చూద్దాం, కాంటే నేను చూపిస్తా. సరేనా? ఏడొద్దు, పో బ్రష్ చేసుకోపో, బ్రష్ చేసుకోపో, పో బ్రష్ చేసుకొని తాను చేసుకో పో పో. నువ్వు గిన్నె బ్రష్లు. పాపం మా జానవి ఏడుస్తుంది. బ్రష్ పో,
అదేంది ఇటు వచ్చిందని అర్థం.
బ్రష్ చేసుకో జల్దీ. హలో ఫ్రెండ్స్, మా జానవి చూడండి ఇప్పుడు మంచి తాను చేసుకుంది. మా గాయత్రి కంటే ముంగట ఫుల్ ఆకలి అవుతున్నట్టుంది. డైనింగ్ టేబుల్ అయితే ఓపెన్ చేసుకుంది. నిన్న పులిహోర మీటింగ్ కదా, పులిహోర దద్దోజనం వేసుకుని అయితే టిఫిన్ చేస్తుంది మా జానవి. చూడు ఎంత టేబుల్ ఓపెన్ చేసుకుని మరీ వేసుకొని తింటుంది ఆమె డైనింగ్ టేబుల్ని. హాయ్ అందరికి, ఏం చేస్తున్నావు?
తింటున్నా.
ఆకలి అవుతుందా? తిను.
నిన్న బూరెలు కూడా తిన్నారు,
ఏడున్నాయి బూరెలు? అయిపోయినాయి ఉంటాయి నిన్న చేసిన బూరెలు.
వడలు కూడా ఉండే.
వడలు గిట లేవు మమ్మీ, అయిపోయినాయి. నిన్నే తినాలి అందుకే ఇక్కడ ఒకటి పెట్టు మమ్మీ. నేను తిను తిను పులిహోర వేసుకో కొంచెం, నేను సర్వ్ చేస్తా జానవికి. మేడం కొంచెం పులిహోర, మేడం కొంచెం, కొంచెం అక్కే వేస్తుంది కొంచెం రిక్వెస్ట్ చేయాలి మేడంని.
అద్దు నేను వేసా మేడం, మేడం కొంచెం కొంచెం మేడం కొంచెం కొంచెం
ఏ వద్దని ఎన్నిసార్లు చెప్పారా మరి? కానీ ఏయ్
కొంచెం మేడం కొంచెం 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 కొంచెం.
మేడం కొడుతుంది, మేడం మేడం కొడుతుంది. లేకపోతే చూడు మళ్ళా ముగ్గురేసి ఏమైనా చేస్తుంది.
అమ్మో
మంచిగా పులిహోర తిను. నువ్వు తాను చేసుకోపో, నీళ్ళు వేసినా మోటార్ వేసినా పో.
కాదు, లేటుగా లేటెస్ట్గా అయ్యే తింటుంది,
లేడీగా లేచి లేటెస్ట్గా స్నానం చేసుకొని లేటెస్ట్గా తింటుంది డైనింగ్ టేబుల్ పైన.
ఒక్క పని లేకుండా.
ఒక్క పని చేయలేదు, ముగ్గు ఒక్కటి వేసింది.
అది కూడా చేతబడి, నాకే చేతబడి.
అదేవరికి రై చేతబడి అనొద్దు, గుడ్ ముగ్గు.
నువ్వు తెలియదు, ముగ్గు
ఏయ్ కూసో. సరే సరే పోనీ పోనీ, తిను తిను. మేడం కోపం తెప్పేది మేడం, తినని ఫస్ట్ టిఫిన్ చేయండి మేడం. టిఫిన్ చేయి.
టిఫిన్ చేసినాక మేడం నేను ఏమైనా ఇస్తా.
సరే.
అబ్బో అబ్బో.
డైనింగ్ టేబుల్ పైన తింటున్న జాహ్నవి ఫస్ట్ డైనింగ్ టేబుల్ ఆమెనే ఓపెన్ చేసింది ఫస్ట్.
అందుకే కింద ఏ పూలు గలీజ్గా.
అసలు నేను డైనింగ్ టేబుల్ ఉన్న విషయమే మర్చిపోయినా, కింద కూర్చొని తినిపోవాలని చెప్తున్నా, వచ్చి డైనింగ్ టేబుల్ వేసుకొని తింటూనే ఉన్నది.
ఏంది నీళ్ళంతా ఇట్లా వారబోసినావు?